Friends, welcome to my channel. Drugs కేసులో మనోజ్ని అరెస్ట్ చేసిన పోలీసులు, బాలుని పూర్తిగా మార్చేసిన మీనా, షాక్లో ప్రభావతి. నిజంగానే ఇదంతా జరగబోతుందా? అసలు డ్రగ్స్ కేసులో మనోజ్ ఎందుకు అరెస్ట్ అయ్యాడు, ఏం జరిగింది అని మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియోని తప్పకుండా లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి. మీనా అయితే బాలుతో అంటూ ఉంటుంది, అందరూ ముందు కూడా మీరు చాలా హుందాగా కనపడాలంటే మీరు నేను చెప్పినట్టు డ్రెస్ వేసుకోండి అని బాలుని అంటూ ఉంటుంది మీనా అయితే. ఏంటి అప్పుడే నాకు షరతులు పెట్టేస్తున్నావు అని బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక బాలు అన్న మాటకి ఇక మీనా అయితే అంటూ ఉంటుంది, మీరు ఎప్పుడు అందరికీ కూడా హుందాగా కనిపిస్తేనే నాకు కూడా ఆనందం. మీరు షర్టుని టక్ చేయండి, చదువుకునే వాళ్ళు అలాగే చేస్తారు అని అంటూ ఉంటే, చదువుకున్న వాళ్ళు కదా, నేను చేయ చదువు రాదు, నేనెందుకు చెయ్యాలి అని అంటూ ఉంటే, చెయ్యమని చెప్పానా అని మీనా గట్టిగా చెప్తుంది. ఇక మీనా చెప్పినట్టే చేస్తాడు. అప్పుడే ఇక బాలు అయితే అలా మెట్లు దిగి వస్తూ ఉంటే రోహిణి, మనోజ్, ప్రభావతి ముగ్గురు కూడా బాలుని చూసి షాక్ అయిపోతూ ఉంటారు. అప్పుడే సత్యమైతే చాలా ఆనందపడుతూ, నీలో చాలా మార్పు వచ్చిందిరా, ఇప్పుడు నువ్వు చదువుకొని ఉద్యోగానికి వెళ్తున్నట్టే ఉంది అని సత్యమైతే అంటూ ఉంటే ప్రభావతి, మనోజ్, రోహిణి ముగ్గురు కూడా నవ్వుతూ ఉంటారు. అలా ముగ్గురు కూడా నవ్వుతూ ఉన్నప్పుడు బాలు కూడా తిరిగి అయితే నవ్వుతాడు. నువ్వెందుకు నవ్వుతున్నావు అని ప్రభావతి అంటూ ఉంటే, ఏం లేదు, ముగ్గురు కోతులు నవ్వుతున్నారు, నోటు మీద ఒకళ్ళు, చెవి మీద ఒకళ్ళు, ఇలా చేతులు వేసుకొని మౌనంగా కూర్చున్న మూడు కోతులైతే కనిపిస్తాయి. చెడు వినకు, చెడు మాట్లాడుకు, చెడు చూడకు అని అలా మూడు కోతులు కనపడతాయి, కానీ మీరేంటి నవ్వుతూ కనపడుతున్నారు అని బాలు అయితే సెటైర్ వేస్తాడు ప్రభావతి వాళ్ళకి. ఒక్కసారి ముగ్గురు కూడా షాక్ అయిపోతూ ఉంటారు. ఏం లేదు, మిమ్మల్ని చూసి వాళ్ళు అవాక్కయ్యారులేండి, ఏడవలేక నవ్వుతున్నట్టున్నారు అని మీనా అయితే అంటుంది. ఇక ఆ మాటకి ప్రభావతికి చాలా కోపం వస్తుంది. ఇదంతా ఇలా జరుగుతూ ఉండంగానే రోహిణి తల్లి అయితే రోడ్డు మీద వెళ్తూ కళ్ళు తిరిగి పడిపోతుంది. కళ్ళు తిరిగి పడిపోయిన రోహిణి తల్లిని చుట్టుపక్కల వాళ్ళు వచ్చి లేపుతారు. చూడమ్మా, నువ్వేమో ఆరోగ్యం బాగుంటలేదు, మీ కూతురేమో అసలు మిమ్మల్ని పట్టించుకోవడమే మానేసింది. మీ కూతురికి ఆ పిల్లాన్ని అప్పచెప్పకపోతే వాడు అనాథైపోతాడు, ఆలోచించుకోమ్మా అంటూ చెప్తూ ఉంటారు సుగుణమ్మకి. అప్పుడే ఇక సుగుణమ్మ తన ఆరోగ్యం గురించి రోహిణికి తెలియాలని ఇక రోహిణికి అయితే ఫోన్ చేస్తుంది. రోహిణికి ఫోన్ చేయంగానే రోహిణి ఫోను మోగుతుందని ప్రభావతి అయితే లిఫ్ట్ చేస్తుంది. హలో, ఎవరు అని అడుగుతూ ఉంటే, అమ్మా కళ్యాణి అని సుగుణ అయితే కళ్యాణి పేరు పలుకుతుంది. కళ్యాణియా, కళ్యాణి ఎవరు అని ప్రభావతి గట్టిగా అనేసరికి వెంటనే ప్రభావతి వాయిస్ విని సుగుణమ్మ ఫోను పెట్టేస్తుంది. ఫోను పెట్టేయడంతో అప్పుడే ఇక అక్కడికి రోహిణి వస్తుంది. రోహిణి, నీ ఫోన్కి ఎవరో ఫోన్ చేశారు, ఇంతకీ కళ్యాణి అంటే ఎవరు, కళ్యాణి నీకేమవుతుంది అని అడుగుతూ ఉంటుంది. ప్రభావతి అయితే అమ్మే ఫోన్ చేసి ఉంటుంది, ఎన్నిసార్లు చెప్పినా కళ్యాణి అని అంటుంది. అదే అత్తయ్య, తను నా స్నేహితురాలు అని అనగానే ఆ రోజు పెళ్లిలో కూడా కళ్యాణి పేరుతోనే గిఫ్ట్ వచ్చింది, ఇప్పుడు కళ్యాణియా అని అడుగుతున్నారు, ఏమీ అర్థం కావడం లేదు అని ప్రభావతి అయితే వెళ్ళిపోతుంది అక్కడి నుంచి. అప్పుడే రోహిణి తన తల్లికి ఫోన్ చేసి, అసలు నీకు బుద్ధుందా, ఎన్నిసార్లు చెప్పాను కళ్యాణి అని పేరుతో పిలవద్దని చెప్పి అని అంటూ తిడుతూ ఉంటుంది రోహిణి. నేను మీ అత్తగారు ఫోన్ లిఫ్ట్ చేస్తుందని అనుకోలేదు కళ్యాణి అని అంటూ ఉంటే, మళ్ళా కళ్యాణి అంటావు, ఎందుకు ఫోన్ చేసావు నువ్వు అని రోహిణి కోప్పడుతుంది. నాకు ఆరోగ్యం బాగోలేదు, చింటూ గురించే నాకు దిగులంతా ఉంది, ఇప్పుడు ఏం చెయ్యాలో అర్థం కావడం లేదు అని అంటూ ఉంటే, చూడమ్మా ఇప్పుడు నేను ఇక్కడ ముళ్ళ కంప మీద ఉన్నట్టు ఉన్నాను, ఇప్పుడు గనక నా గతం గురించి తెలిస్తే నా జీవితమే నాశనమవుతుంది, నీ ఆరోగ్యానికి ఏమీ కాదు, నేను చూసుకుంటాను అని రోహిణి వెంటనే ఫోన్ అయితే పెట్టేస్తుంది. దాంతో సుగుణమ్మ అయితే చాలా బాధపడుతూ ఉంటుంది. తర్వాత మనోజ్ అయితే ఇక కార్ల షోరూమ్కి అయితే వెళ్తాడు. వెళ్ళిన తరువాత అక్కడ కార్ల షోరూమ్కి ఒక అతను కారు కొనుక్కోవడానికి వస్తాడు. వచ్చేసరికి ఆ ఓనర్ అయితే పిలుస్తాడు మనోజ్ని. మనోజ్ని పిలిచి ఇతనికి కారుని చూపించు, ఎక్స్ప్లెయిన్ చెయ్యి అని అంటూ ఉంటే మనోజ్ అతని వంక చూస్తాడు. అతని వంక చూసి, రే రమేష్ నువ్వా అని అంటూ ఉంటే, రమేష్ని నువ్వు మనోజు కదా, ఏంట్రా డిగ్రీల మీద డిగ్రీలు చదివి ఎక్కడో అమెరికాలోనో కెనడాలోనో మంచి స్థాయిలో ఉంటావనుకుంటే ఇక్కడ సేల్స్ బాయ్గా పనిచేస్తున్నావా అని అడుగుతూ ఉంటాడు రమేష్ అయితే. ఏం చేయమంటావురా, జీవితం అలా మారిపోయింది మరి. సరే కానీ నువ్వేంట్రా, నువ్వేంటి, నీ రేంజ్ ఏంటి, నువ్వు ఇంటర్ సెకండ్ ఇయర్లోనే చదువు మానేసి ఏదో పని చేసుకుంటున్నావని మన స్నేహితులు చెప్పారు. నువ్వు చూస్తేనేమో పని చేసిన వాడిలా లేవే, ఏదో పెద్ద జాబ్ చేస్తున్నట్టు కంపెనీకి యజమాని అయినట్టు ఇంత హుందాగా ఉన్నావు అని మనోజు తన స్నేహితుడిని అడుగుతూ ఉంటాడు. అప్పుడే తన స్నేహితుడైతే, నేను ఇప్పుడు కోట్లకి అధిపతినిరా, నా దగ్గర కోట్ల డబ్బు ఉంది అని అంటూ ఉంటే, ఈ కారు ఎందుకు అనుకుంటున్నావు, నా భార్యకి తను కూరగాయల మార్కెట్కి వెళ్ళడానికి ఇబ్బంది అవుతుందని ఒక కారు కొందామని వచ్చాను, ఇలాంటి కార్లు చాలా ఉన్నాయిలే అని అంటూ ఉంటాడు రమేష్ అయితే. అప్పుడే మనోజ్ అయితే రమేష్ని పక్కకి తీసుకువెళ్ళి, రే నీ బిజినెస్ రహస్యం ఏంటో నాకు చెప్పరా, ఇప్పటికే నేను చాలా ఇబ్బందుల్లో ఉన్నాను, ఇక్కడ సేల్స్ బాయ్గా పని చేయలేకపోతున్నాను అని అంటూ ఉంటాడు మనోజ్ అయితే. నువ్వు అంతలా అడుగుతున్నావు కాబట్టి నీకు నేను ఒక జాబ్ ఇప్పిస్తాను, లక్షల్లో డబ్బురా, అసలు ఎప్పుడు కని విని ఎరుగని డబ్బులు నువ్వు చూస్తావు అని అంటూ ఉంటే, సరేరా ఏం చెయ్యాలో చెప్పు. సరే ఈ 10 లక్షలు తీసుకో, నేను చెప్పినట్టు చెయ్యి అని అంటూ 10 లక్షలు ఇస్తాడు. ఆ 10 లక్షలు తీసుకొని మనోజు అతను చెప్పినట్టు చేసి 10 లక్షలు తీసుకొని ఇంటికైతే వెళ్తాడు. ఇంటికి వెళ్ళిన తర్వాత అప్పుడే ఇక మనోజ్ 10 లక్షలు తీసుకురావడం చూసి ప్రభావతి రోహిణి షాక్ అయిపోతూ ఉంటారు. ఏంట్రా నీకింత డబ్బు ఎక్కడి నుంచి వచ్చింది అని అడుగుతూ ఉంటుంది ప్రభావతి. చూడమ్మా, నువ్వు రోహిణి బ్యూటీ పార్లర్కి ఇచ్చావు కదా, ఆ 10 లక్షలు నీకు ఇచ్చేస్తున్నాను, ఇవి తీసుకువెళ్ళి ఆ సేటు మొఖాన కొట్టు అని అంటూ ఉంటే మరో 7 లక్షలు ఇవ్వాలరా అని అంటూ ఉంటుంది ప్రభావతి. సరేనమ్మా, ఈ 10 లక్షలు రేపు మళ్ళీ 7 లక్షలు తీసుకొస్తాను, మరొక 10 లక్షలు తీసుకొస్తానులే, ఆ 10 లక్షలు మొత్తం ఇచ్చేసేయ్ అని అంటూ ఉంటే ముందు ఈ డబ్బు ఎక్కడి నుంచి వచ్చిందో చెప్పు అని అడుగుతూ ఉంటుంది రోహిణి. నాకు ఒక స్నేహితుడు కనిపించాడు, వాడికి బోల్డని కంపెనీలున్నాయి, ఆ కంపెనీలో నాకు వాటా ఇచ్చాడు, ఆ వాటాలో డబ్బులు కూడా ఇచ్చాడు, ఇలాగే డబ్బులు వస్తూనే ఉంటాయిరా నీకు అని చెప్పాడు. మన అదృష్టం అలా ఉంది రోహిణి అని అంటూ ఉంటే, నువ్వు నా భార్యగా రావడం నాకు బాగా కలిసొచ్చింది, నువ్వు ఎప్పుడైతే నా భార్యగా నా ఇంట్లో అడుగుపెట్టావో లక్ష్మీదేవి అడుగుపెట్టినట్టే చేతి నిండా డబ్బు వస్తుంది అని మనోజ్ అంటాడు. నాకు తెలుసురా నా కోడలి గురించి అని అంటూ ఉంటుంది ప్రభావతి అయితే. తర్వాత మన్నాడు కూడా మనోజ్ తన స్నేహితుడు చెప్పినట్టే చేసి ఇంటికైతే డబ్బు తీసుకొస్తాడు. అలా ఇంటికి డబ్బు తీసుకురాగానే కొంతమంది పోలీసులైతే అక్కడికి వస్తారు మనోజ్ దగ్గరికి. రే ఆగు, ఇక్కడ మనోజ్ అంటే ఎవరు అని బాలుని అడుగుతూ ఉంటాడే. మీరు అడిగింది బానే ఉంది, కానీ నీ పేరేంటి, ఇక్కడ మనోజ్ ఎవరు బాబు అని అడగాలి కదా, రే ఏంటి, పోలీసులు ఆ మాత్రం ప్రజలకి గౌరవం ఇవ్వరా అని అడుగుతూ ఉంటాడు బాలు అయితే.
అప్పుడే
ఇక బాలు చెప్పిన సమాధానానికి పోలీసులైతే ఇంతకీ మనోజ్ ఎక్కడా ఉన్నాడో, వాడి ఇల్లు ఎక్కడా అని అడుగుతూ ఉంటే, మనోజ్ ఇల్లు ఇదే, ఏమైంది, ఏం చేశాడు వాడు అని అంటూ ఉంటే, లోపలికి పద వెళ్దాం చెప్తాను అని పోలీసులు లోపలికి వస్తారు. రేయ్ మనోజ్ బయటికి రారా అని అంటూ ఉంటే మనోజ్ అయితే బయటికి వస్తాడు. ఇక మనోజ్ బయటికి రావడంతో పోలీసులు చూసి మనోజ్ షాక్ అయిపోతూ ఉంటాడు. నిన్ను అరెస్ట్ చేస్తున్నాం అని అనగానే రోహిణి ప్రభావతి ఇద్దరూ కూడా మా వాడిని ఎందుకు అరెస్ట్ చేస్తున్నారు, వాడు ఏ తప్పు చేశాడని అని ప్రభావతి అంటూ ఉంటుంది. మీ వాడు డ్రగ్స్ అమ్మి కాలేజీ కుర్రోళ్ళకి డ్రగ్స్ సప్లై చేసి వాళ్ళ జీవితాల్ని నాశనం చేస్తున్నాడు, అందుకని ఇన్ఫర్మేషన్ వచ్చింది, జైల్లో పెడదామని వచ్చాము అని అనగానే, మావాడు ఎందుకు జైల్లోకి వెళ్ళాలి, వాడు డ్రగ్స్ అమ్మడం ఏంటి అని ప్రభావతి అంటుంది. అప్పుడే రోహిణి కూడా తన స్నేహితుడి కంపెనీలో తనకి షేర్లు ఇచ్చారు, అందుకే ఆయన అంత డబ్బు సంపాదిస్తున్నారు, కానీ డ్రగ్స్ అమ్మే అలవాటు ఆయనకి లేదు అని రోహిణి అంటుంది. ఓహో, స్నేహితుడు తన కంపెనీలో వాటా ఇచ్చాడనమాట, రే ఆ స్నేహితుడిని ఇలా తీసుకురండిరా అని అంటూ పోలీసులైతే చెప్తారు. అప్పుడే స్నేహితుడిని తీసుకుని వచ్చేసరికి వీడే కదా అని అంటూ ఉంటే అప్పుడే ఇక మనోజ్ అయితే షాక్ అయిపోతూ ఉంటాడు. వీడు డ్రగ్స్ అమ్మి కోట్లు సంపాదించాడు, వీడికి మళ్ళీ వీడు పార్ట్నర్ కూడా, వీళ్ళిద్దరూ డ్రగ్స్ మాఫియాలో పనిచేస్తున్నారు. డ్రగ్స్ అమ్మి వాడు ఇన్ని లక్షలు సంపాదించాడు, డబ్బులు ఎక్కడో పెట్టావురా తీసుకురా అని అనగానే అప్పుడే ఇక బాలు మనోజ్ గదిలోకి వెళ్ళి డబ్బులు ఎక్కడున్నాయని చూసేసరికి రెండు 10 లక్షల బ్రీఫ్ కేసులు అయితే ఉంటాయి. ఇక ఆ డబ్బు తీసుకొచ్చి పోలీసులకి అప్పచెప్తాడు. డబ్బు కోసం ఇలా డ్రగ్స్ అమ్మి దిగజారిపోయావా చిచ్చి అంటూ సత్యమైతే మనోజ్ చెంప పగలగొడతాడు. ఇదంతా నీ వల్లే జరిగింది, డిగ్రీల మీద డిగ్రీలు చదివాడని వాడికి జల్సాలు బాగా నేర్పావు, ఒక ఉద్యోగం చెయ్యలేక ఇలా డ్రగ్స్ అమ్మి సంపాదించాలనుకున్నాడు ఈ దుర్మార్గుడు అంటూ సత్యమైతే కోపంతో రగిలిపోతూ ఉంటాడు ప్రభావతి మీద. చూసారుగా ఫ్రెండ్స్, రాబోయే కథలో ఖచ్చితంగా ఇలాగే జరగబోతుంది. ఇలాగే జరగాలని మీరైతే కోరుకుంటే వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న గంట సింబల్పై ఆల్ అని క్లిక్ చేయండి.